Praise the Lord. ఈరోజు వాక్య భాగము కీర్తనలు ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. నిజంగా ఈ వాగ్దానం ఎంతో ఇష్టకరమైన వాగ్దానం నాకు. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్న వారి కొరకు దేవుడు ఎంతో సిద్ధపరిచి ఉంచానని ఆయన సెలవిస్తూ ఉన్నారు. ఆయన నోటి నుండి వచ్చిన మాట ఎంతో గొప్పది, ఎంతో బలమైనది, ఆదరణతో కూడినది, నిరీక్షణతో కూడినది, విశ్వాసంతో కూడినది, విశ్వాసాన్ని ముందుకు సాగింపచేసేటువంటి ఈ గొప్ప వాగ్దానం. నీ నీలో కొంచెం విశ్వాసం ఉంటే అది దాన్ని కొనసాగింపచేసేటువంటి గొప్ప వాగ్దానమై ఉన్నది ఇది. కానీ దేవుడు ఒకటి కోరుతూ ఉన్నారు, నీకు భయం ఉండాలని, భక్తి ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. నీలో ఎప్పుడైతే దేవుడు ఆశించినది, దేవుడు కోరుకునేది, దేవునికి ఇష్టమైనది నీలో చూచినప్పుడు ఆయన తప్పకుండా నీ కొరకు సిద్ధపరిచినటువంటి మేలు నీకే సొంతం. అది నీకే, నీ కొరకే అది దేవుడు సిద్ధపరిచాడు. తల్లిదండ్రులైన వారి బిడ్డల కొరకే సిద్ధపరుస్తారు. ఆస్తి పాస్తులు పరాయి వాళ్ళ కోసం, ఎవరి కోసం ఎవరి కోసం సిద్ధపరచరు. కానీ తన తనంటే ప్రేమ కలిగిన వారికి, తన కడుపును పుట్టిన బిడ్డలకి, తన కన్న బిడ్డల కొరకే ఆస్తిపాస్తులను సిద్ధపరుస్తారు. అలాగే దేవుడు కూడా మన కోసం ఆయన ఆస్తిపాస్తులను ఎన్నో సిద్ధపరిచి ఉంచినట్లుగా మన దేవుని వాక్యంలో సెలవిస్తూ ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయనలో గుప్తమై ఉన్నాయని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. నిజంగా ఆయన దగ్గర ఏ కొదువ లేదండి, ఏది లేదు, ఏది తక్కువ లేదండి. ఆయన దగ్గర బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది, సర్వ సంపదలు కూడా ఉన్నాయి. అటువంటి బుద్ధి జ్ఞాన సర్వ సంపదల్లో నుంచే సొలొమోనుకి దేవుడు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించాడు. జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా అనుగ్రహించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన కోరుకున్నది జ్ఞానమే కోరుకున్నాడు, కానీ ఆ జ్ఞానంతో పాటు దేవుడు తనకి అష్టైశ్వర్యాలు కూడా అనుగ్రహించిన దేవుడుగా ఉన్నాడు. అలాగే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీ యందు భయభక్తులు గల వారి కొరకు నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని నా భక్తుడు అనుభవపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాడు ఈ వాగ్దానాన్ని మన కోసం. ఎవరైతే మరి ఆయన నుంచి ఏమైతే పొందుకోవాలని ఆశపడుతున్నారో, ఎదురు చూస్తున్నారో, ప్రా కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారు గమనించవలసిన విషయం ఏంటంటే, మనకు భయం ఉందా లేదా, భక్తి ఉందా లేదా అనేది మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం.
అందుకే దేవుడు అంటున్నాడు, మొదట భయము, భక్తి రెండు విషయాలు మనం గమనించాలి. ఏది లేకపోయినా కూడా మరి దేవుడు ఎంతో బాధపడేవాడుగా ఉన్నాడు, ఎంతో మన విషయమై దుఃఖపడేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే రెండు ఉండాలి. ఆ రెండు ఉంటేనే నిజమైన ఆ దేవుని మీద ప్రేమ మనం కనపరిచినట్లు. ఒకటేంటంటే భయము, యెహోవాయందుల భయము పవిత్రమైనదని లేఖన భాగం సెలవిస్తుంది. ఈ పవిత్రమైన భయము మనలో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు చేసినటువంటి, దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ వాగ్దానం మన కోసమే, మనకే ఇస్తాడు దేవుడు. మనకు తప్పనిచ్చి ఎవరికి ఇస్తాడు ఆయన? ఎవరికి ఇవ్వనే ఇవ్వలేడు, మనకే ఇస్తాడు. ఏంటంటే యెహోవాయందు భయము పవిత్రమైనది అని ఎందుకు మనం ఎలా చెప్పగలమంటే, యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మనం ఈ యొక్క మాట తప్పనిసరిగా చెప్పగలం. ఏ సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు యోసేపు ఆ యొక్క పవిత్రమైన భయాన్ని వ్యక్తపరిచిన వాడుగా ఉన్నాడు. ఆ భయాన్ని ప్రతి విషయంలో వ్యక్తపరిచిన వాడుగా ఉన్నాడు. ఒక విషయంలోనే కాదు, ప్రతి విషయంలో ఆ యొక్క భయాన్ని వ్యక్తపరిచినప్పుడు నిజంగా జే యోసేపు యొక్క జీవితము ఎంతో ఆశీర్వాదకరంగా మారింది. పగబట్టిన తన కుటుంబ వ్యవస్థలు కూడా, మరి తన వ్యక్తిగతంగా, మరి అన్ని విషయాల్లో కూడా యోసేపుని దేవుడు దీవించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. నిజంగా యెహోవాయందు భయము ఎంతో మేలుకరమైనది, ఎంతో ఆశీర్వాద. వ్యక్తిగతంగా మన జీవితానికి, కుటుంబానికి, సంఘానికి, దేశానికి కూడా ఈ యొక్క యెహోవాయందు భయం భయము కలిగి ఉండటం అనేది నిజంగా ఎంతో ఆశీర్వాదకరమైన స్థితి. ఆ భయము, దేవుడు అంటే భయము, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. అమ్మో, దేవుడు చూస్తున్నప్పుడు మనం దేవుని దృష్టిలో ఎలా కనపడుతున్నాము, దేవుడు మనం గమనిస్తున్నప్పుడు దేవుడి దృష్టిలో మనం ఎలా కనపడుతున్నాము, దేవుడు మనం గమనించినప్పుడు మనం మనుషులు సంతోషపెట్టే వారంగా ఉన్నామా, దేవుని సంతోషపెట్టే వారంగా ఉన్నామా అనేది మళ్ళీ మనం పరిశీలన చేసుకోవడం ఎంతో మంచిది. ఆ విధంగానే యోసేపు పరిశీలన చేసుకున్నాడు కాబట్టి మనుషులను సంతోషపెట్టడానికి ఎక్కడా కూడా దే యోసేపు ఇష్టపడనే ఇష్టపడలేదు. కాబట్టి యోసేపుని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. ఐగుప్తు దేశం అంతటి మీద కూడా తనకు అధికారము దేవుడు అనుగ్రహించాడు. అనేక ఆ దేశంలో ఉన్న కరువు అనుభవిస్తున్న వారికి పోషణకర్తగా నిలబెట్టాడు, ఆదరణకర్తగా నిలబెట్టాడు, ఓ ధైర్యపరిచేవాడుగా నిలబెట్టాడు. కాబట్టి యెహోవాయందు భయము పవిత్రమైనది. అటువంటి భయము మనం కలిగి ఉన్నప్పుడు సిద్ధపరిచిన వాగ్దానం నీకోసమే, సిద్ధపరిచిన మేలు నీకోసమే, దాచబడిన మేలు నీకోసమే. గ్రహించు, ఆలోచించి పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొన్ని మాటలు మన విడికిల్లో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నిజంగా ఎంత గొప్ప వాగ్దానము నాయన. మాలో ఉన్న మాలో భయము భక్తి ఉంటే నువ్వు తండ్రి సమస్తాన్ని అనుగ్రహించే దేవుడివై ఉన్నావు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని ఆరాధిస్తున్నాను, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను తండ్రి. అటువంటి భయము అటువంటి భక్తి మేము కలిగి నిన్ను సంతోషపెట్టేవారంగా, నిన్ను మహింపరిచే వారంగా, నిన్ను ఘనపరిచే వారంగా, నిన్ను ఆరాధించే వారంగా, ఈ అంచె దినాల్లో నమ్మకంగా నిలబడే వారంగా మమ్మల్ని అందరినీ ఆయుధపరచమని, ఈ వాక్యాన్ని నీరుకట్టు ఫలింపచేయమని, అనేకులకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉండటానికి కృప చూపమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.